అవును, 11th division, Sridevi and VR. మనకి జనవరిలో ఒక కంప్లైంట్ వచ్చిందండి. సో కంప్లైంట్ ఏంటంటే పట్టాస్, ఈ encroachments, objectionable forum, especially master ప్లాన్లో ఉన్న ఎంక్రోచ్మెంట్స్, మాస్టర్ ప్లాన్లో అవుట్ సైడ్ ఉన్న ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించిన పట్టాస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, అవి ఇంకా రెగ్యులరైజేషన్ జరగలేదు కదా అనేది మనకి వచ్చిన మెయిన్ కంప్లైంట్. ఆ కంప్లైంట్కి సంబంధించి ఎంక్వైరీ జరుగుతుంది. జాయింట్ కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో ఒక 3 మ్యాన్ కమిటీ వేసుకొని దానికి సంబంధించింది, అంటే ఇది ఎప్పుడు జరిగింది, ఆ పాత ఫైల్స్ అన్నీ కూడా తీసి ఎప్పటి నుంచి జరుగుతుందని ప్రొసీజర్ జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. బట్ ఇది జరుగుతోంది, ఎంక్వైరీస్ జరుగుతున్నాయి, విఆర్ఓస్ని పిలుస్తున్నారు, పాత తహసీల్దార్స్ని పిలిచి మాట్లాడుతున్నారు. ఈ ఎంక్వైరీ జరిగిన ప్రాసెస్లో ఉండగా వెరీ రీసెంట్లీ ఒక కంప్లైంట్, ఒక పర్సన్ వచ్చారు, ఒక public. He came and complaint that he got a patta. He got a patta. పట్టాలో ఏముందంటే లోపల బౌండరీస్ కానీ సర్వే నెంబర్ కానీ ఏమీ లేకుండా ఒక పట్టా వాళ్ళకి ఇచ్చారు night. So he complaint that ఇలాంటి పట్టా ఇచ్చారు అని కంప్లైంట్ ఇచ్చారు. సో దీని గురించి అప్పుడు మనం ఎంసీసీలో ఉన్నాం. So immediately I called upon that particular VRO and ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే this lady, ఈ విఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఆమె నోటీస్లో ఉంది. సో ఈ ఎంక్రోచ్మెంట్స్ ఇంకా రెగ్యులరైజేషన్ జరగలేదు. సో ఉండి కూడా ఇలాంటి పట్టాస్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందన్న విషయం మా నోటీస్కి తీసుకురాలేదు. సో డైమెన్షన్స్ తీసుకున్నారు, ఇదేది కూడా ఈవెన్ తహసీల్దార్ లెవెల్కి కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా జరుగుతుంది. సో ఇంత కమిటీ ప్రొసీడింగ్ జరుగుతుంది, కమిటీ ఎంక్వైరీస్ జరుగుతున్నాయి. ఆ అమ్మాయి కూడా ఆ కమిటీ ఎంక్వైరీకి వచ్చింది, కానీ అప్పుడు కూడా ఈ విషయం చెప్పలేదు. బట్ ఈ పట్టా డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి ఎంసీసీ అనౌన్స్మెంట్ ముందు జరిగింది. బట్ స్టిల్ ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు కూడా ఇలాంటి జరుగుతున్నది హైయర్ ఆఫీసర్స్ అథారిటీ నోటీస్లో తీసుకురాలేదు అండ్ ఇది రెగ్యులరైజేషన్ జరగలేదు. అయినప్పటికీ she did that. ఆ ఉద్దేశంతో ఇమీడియట్గా కూడా సస్పెన్షన్కి రికమెండ్ చేశాం. జాయింట్ కలెక్టర్ మేడం ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకున్నారు. సో మనకి ఒక ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అందరూ ఖచ్చితమైన truth, they have to come out with the facts. So అయినప్పటికీ కూడా ఈ కేర్లెస్గా బిహేవ్ చేయడం అన్నది అండ్ ప్రొసీజర్స్ అండ్ డీవియేట్ చేయడం, దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అవును, 11th division, Sridevi and VR. Political parties involve అయి ఇచ్చారు.
గతంలో కూడా కంప్లైంట్లు వచ్చాయి ఫేక్.
సర్కిల్ నెంబర్ ఇచ్చారు.
ఈ పర్టికులర్ పట్టా మాత్రం అది ఇచ్చారు. ముందువి ఇంకా ఎంక్వైరీ జరగాలండి, ప్రాపర్గా జరగాలి. అది ఎప్పుడు ఇచ్చారు ఏంటి అన్నది ఇంకా చాలా క్లారిటీ రావాలి. ఇప్పుడు ఇచ్చినా కూడా అది చాలా ప్రీమెచ్యూర్ థింగ్ అవుతుంది. ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేశారు, ఎలా జరిగింది, ఆన్లైన్ ఏంది, అది అవుతుంది. అది జేసీ మేడము దాన్ని చాలా తరువుగా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.